బాగి బట్టలు ఫైల్స్ మొత్తం సర్దుతూ ఉంటుంది. అప్పుడే కబోర్డ్లో ఒక వస్తువు పెట్టబోతూ ఉంటే అక్కడ ఉన్న ఫైల్ ఒకటి కింద పడిపోతుంది. ఇక ఆ ఫైల్ కింద పడిపోవటంతో అయ్యయ్యో ఫైల్ కింద పడిపోయిందే అని బాగి దానిని తీసి పెడుతూ ఉంటుంది. అయితే అందులో ఉన్న ఆరు ఫోటో ఒకటి, పాస్పోర్ట్ సైజు ఆరు ఫోటో ఒకటి కింద పడిపోయి ఉంటుంది. అరే ఏంటి ఫోటో అని చేతిలోకి తీసుకుంటూ ఉంటే అది కాస్త గాలికి ఎగిరి మంచం కిందికి వెళ్తుంది. అయ్యయ్యో ఎవరిదా ఫోటో మంచం కిందికి వెళ్ళిపోయిందే అని బాగి దానిని చాలా కష్టంగా అందుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే బాగి చేతికి అది సరిగ్గా అందకపోవటంతో ఉఫ్ ఉఫ్ అని ఊదుతూ ఉంటుంది. ఏదైతేనేం చివరికి ఆ ఫోటో కాస్త పక్కకు ఎగురుకుంటూ వచ్చేస్తుంది. ఎవరిది ఫోటో అని బాగి చేతిలోకి తీసుకొని చూసుకోగానే అది ఆరు ఫోటో. అదేంటి అక్క ఫోటో ఇక్కడ ఉందేంటి అని బాగి చాలా షాకింగ్గా ఆ ఫోటో వైపు తదేకంగా చూసుకుంటూ ఉంటుంది. అక్క ఫోటో ఫైల్లో నుండి కింద పడిపోవటం ఏంటి, అది కూడా ఆయన గదిలో ఫైల్లో నుండి కింద పడిపోవటం ఏంటి అని బాగి ఆలోచిస్తూ ఉంటుంది. ఈరోజు ఈ ఫోటో ఈ ఫైల్లో ఎందుకు ఉందో అటు ఇటో తేలిపోవాల్సిందే, నేను తెలుసుకోవాల్సిందే అని బాగి అనుకుంటూ ఆ ఫోటోని తీసుకొని అక్క అంటూ గార్డెన్లోకి వస్తుంది. ఇక ఆరు అటువైపు తిరిగి ఉంటే ఆ ఫోటోను ఆరు వైపు తదేకంగా బాగి మార్చి మార్చి చూసుకుంటూ ఉంటుంది. అక్క అని బాగి పిలవగానే ఆరు ఇటువైపు తిరుగుతుంది. ఇక ఫోటో వైపు ఆరు వైపు మళ్ళీ మార్చి మార్చి బాగి చూసుకుంటూ అక్క ఈ ఫోటో మీదే కదా అని ఫోటోని చూపిస్తూ అడుగుతూ ఉండటంతో ఆరు ఇక చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అయ్యయ్యో బాగి నా ఫోటోని ఎక్కడి నుంచి తీసుకొచ్చింది, ఇప్పుడు నా ఫోటోని నాకే చూపిస్తూ నీదే కదా అని అడుగుతోంది. ఇప్పుడు ఏం చెప్పాలి, ఇప్పుడు నేను మనిషిని కాదు ఆత్మనని బాగికి నిజం తెలిసిపోయినట్లేనా అని ఆరు ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు కూడా ఆరు ఏదో ఒకటి చేసి కవర్ చేస్తుందా, లేకుంటే బాగికి ఇప్పటికైనా నిజం తెలిసిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.